పీచు మిఠాయి తింటున్నారా? మీ పిల్లలకు కొనిస్తున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. అలా నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోయే పీచు మిఠాయి ప్రాణాలనే హరిస్తుందట. అవును, పీచు మిఠాయిలో క్యాన్సర్ కారకాలు ఉన్నట్టుగా కొన్ని పరిశోధనల్లో తేలింది. ఇప్పటికే పీచు మిఠాయిని కొన్ని రాష్ట్రాలు నిషేధించాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా పీచు మిఠాయి అమ్మకాలపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అసలు పిల్లలకు పెద్దలకు ఇష్టమైన పీచు మిఠాయి పిశాచంలా ఎలా మారింది?
ప్రాణాలు హరించే పీచు మిఠాయి ఇప్పటికే పలు రాష్ట్రాల్లో నిషేధం. పీచు మిఠాయి అమ్మకాలపై ఏపీ సర్కార్ కీలక నిర్ణయం. ఇంతకీ పీచు మిఠాయి ఎందుకు హానికారకం? తీయని విషం. పీచు మిఠాయి ఏ ఎగ్జిబిషన్కి వెళ్లినా, ఏ జాతరలోకి అడుగుపెట్టినా రంగురంగుల్లో కనిపిస్తూ ఊరిస్తుంది. పీచు మిఠాయి కనిపించగానే పిల్లలే కాదు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. పిల్లలైతే కొనిపెట్టమని తెగమారం చేస్తారు. అలా నోట్లో వేసుకోగానే ఇలా కరిగిపోయే ఈ పీచు మిఠాయి ప్రాణాలనే హరిస్తుందట. అందుకే ఇప్పటికే పీచు మిఠాయిని కొన్ని రాష్ట్రాలు నిషేధించాయి. ఆంధ్రప్రదేశ్లో కూడా పీచు మిఠాయి అమ్మకాలపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. నోరు ఊరించే పీచు మిఠాయికి చాలానే చరిత్ర ఉంది. 1897లో అంటే 127 ఏళ్ల కిందట అమెరికాలో విలియం మోరిసన్, జాన్సీ వాత్తోన్ అనే వ్యక్తులు కనిపెట్టారు. 1921లో జోసెఫ్ లాక్సన్ అనే డెంటిస్ట్ పీచు మిఠాయి తయారీ యంత్రానికి పలు మార్పులు చేసి తక్కువ పెట్టుబడితో ఉపాధిని ఇచ్చే వరంగా మార్చేశారు. ఇలా ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయిపోయింది. పీచు మిఠాయి తయారీలో చక్కెరను ఉపయోగిస్తారు. ఇక్కడదాకా అంతా బాగానే ఉన్నా మొదట్లో తెల్లగా ఉండే ఈ పీచు మిఠాయి క్రమేపీ చిన్నారులను ఆకర్షించుకునే విధంగా కొత్త కొత్త రంగులను సంతరించుకున్నాయి. ఈ రంగుల పీచు మిఠాయిని తయారు చేసేందుకు రోడమైన్ బి అనే రసాయనాన్ని కలపడం మొదలుపెట్టారు. దీంతో ఈ పీచు మిఠాయి రోజ్, ఎల్లో, పింక్ తో పాటు పలు రంగులలో తయారయ్యి ప్రజల ముందుకు వచ్చింది. అయితే ఇక్కడి నుంచే అసలు చిక్కు వచ్చి పడింది. పీచు మిఠాయి తయారీలో వాటికి రంగు రావడం కోసం వాడే రోడమైన్ బి అనే కెమికల్ క్యాన్సర్ కారకంగా ఇటీవల కొన్ని పరిశోధనలో తేలింది. దీంతో ముందుగా కేరళ రాష్ట్రంలోని ఫుడ్ సేఫ్టీ అధికారులు పీచు మిఠాయిని నిషేధించారు. తర్వాత తమిళనాడు ప్రభుత్వం కూడా అప్రమత్తమై పీచు మిఠాయిని నిషేధిస్తూ చర్యలు చేపట్టింది. ఎవరైనా కాటన్ క్యాండీని అమ్మితే చర్యలు తప్పవని హెచ్చరించింది. ఇక కేంద్రపాలిత ప్రాంతమైన పుదుచ్చేరిలో కూడా పీచు మిఠాయి విక్రయాలు నిషేధిస్తున్నట్లు పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ప్రకటించారు. లేటెస్టుగా పీచు మిఠాయి అమ్మకాలపై ఏపీ ప్రభుత్వం కూడా ఫోకస్ పెట్టింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుంచి శాంపిళ్లను సేకరించాలని ప్రభుత్వం ఆదేశించింది.
సేకరించిన శాంపిళ్లను టెస్టింగ్ కోసం అధికారులు పంపనున్నారు. ల్యాబ్ టెస్టింగ్ ఆధారంగా ఏపీలో పీచు మిఠాయి నిషేధంపై నిర్ణయం తీసుకోనుంది ప్రభుత్వం.
చాలామంది ఇంగ్లీష్ డాక్టర్స్ ప్యానిక్ అయ్యి దాని మీద రీసెర్చ్ చేయించి దాన్ని అనాలిసిస్ పంపించారు. అలాగే ఈ పీచు మిఠాయిని కూడా గవర్నమెంట్ ప్రాపర్ ఫోరెన్సిక్ అనాలిసిస్కి దాంట్లో ఉన్న సబ్స్టెన్స్ ఏంటి అనేది న్యూట్రిషన్ ఎక్స్పర్ట్స్ని పెట్టుకొని దాన్ని బ్యాన్ చేసే ముందు అసలు దాని కంటెంట్స్ పబ్లిక్కి వెల్లడించాల్సిన రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఉంది.
రోడమైన్ బి కెమికల్ దుస్తుల కలరింగ్, పేపర్ ప్రింటింగ్లో వాడతారు. ఆహారంలో రంగు కోసం కూడా ఉపయోగిస్తారు. దీనివల్ల దీర్ఘకాలంలో ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉందంటున్నారు వైద్యులు. కిడ్నీ, లివర్ పనితీరుపై ప్రభావం చూపిస్తుందని, క్యాన్సర్కు కూడా దారితీసే ప్రమాదముందని వార్నింగ్ ఇస్తున్నారు.
ఈ ఐటమ్స్ అన్నిటికీ కలర్ యాడ్ చేయడానికి రోడమిన్ బి అనేది వాడతారు. సో ఈ రోడమిన్ బి అనేది కొంత యానిమల్ స్టడీస్లో, తర్వాత హ్యూమన్ స్టడీస్లో కార్సినోజన్ అంటే క్యాన్సర్ కారకంగా ఇది దారితీస్తుంది లాంగ్ టర్మ్ యూసేజ్లో. అంటే షార్ట్ టర్మ్ అంటే 1-2 సార్లు తీసుకుంటే కాకుండా long term usage of rhodamine B అనేది క్యాన్సర్కి దారితీస్తుంది, కార్సినోజన్ అని కొన్ని స్టడీస్లో తెలిసినాయి.
ఇప్పటికైనా క్యాన్సర్ కారకమైన పీచు మిఠాయి విషయంలో పేరెంట్స్ జాగ్రత్తగా ఉండాలని, వాటిని పిల్లలకు దూరంగా ఉంచాలని సూచిస్తున్నారు వైద్యులు.
తయారీ దగ్గర నుంచి ఇప్పుడు ఈ పీచు మిఠాయికి సంబంధించి స్టిక్ ఉంది. స్టిక్స్ కూడా వాళ్ళు పిన్ రెడీ చేసేటప్పుడు కావచ్చు, లేకపోతే ఆ ఈ షుగర్ని దాంట్లో వేసేటప్పుడు ఉండేటువంటి ఇనుము పదార్థాలు కావచ్చు, ఈ కలిపే కెమికల్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆరోగ్యానికి హానికరం అనేది మాత్రం వైద్యులు చాలా స్పష్టంగా చెప్తున్నారు. దీనికి సంబంధించి పిల్లలని ఇలాంటి ఫుడ్ ఐటమ్స్కి చాలా దూరంగా ఉంచితే మంచిది అని చెప్పేసి పేరెంట్స్కి అయితే వైద్యులు ఇచ్చేటువంటి సలహాగా మనం చెప్పుకోవచ్చు.